మనకు కోరిక వచ్చింది అంటే ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉంది కాబట్టి ఆ కోరిక వస్తుంది. లేకుంటే నీ దగ్గరికి ఏ కోరిక అనేది రాదు. నీకు కోరిక వచ్చింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ అర్థమయ్యేటట్లు చెప్తాను. ఒక డాక్టర్ అవ్వాలి అని ఒక డాక్టర్ అయ్యి ఆ డాక్టర్ జాబ్ చేస్తూ ఉంటే నువ్వు ఎటువంటి ఫీలింగ్ను ఎక్స్పీరియన్స్ చేస్తావో, ఎటువంటి సంతోషాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తావో, అటువంటి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నీలో ఉంది. కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నీలో ఉంది, కానీ నువ్వు దాన్ని ఇంకా ఎక్స్పీరియన్స్ చేయలేదు. కానీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు కూడా నీకు తెలీదు. ఇన్ఫర్మేషన్ ఉన్నట్లు కూడా అంటే ఆ డాక్టర్ అయ్యావు, ఆ డాక్టర్ అయితే చాలా సంతోషంగా ఉంటుంది, చాలా సంతోషంగా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు. ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో నీలో ఉంది, నీలో ఉంది. కానీ ప్రజెంట్ నువ్వు దాన్ని ప్రాసెస్, I mean అర్థమయ్యేటట్లు చెప్పాలి అంటే నువ్వు దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉంది కానీ నీకు తెలీదు ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉన్నట్లు. రైట్? ఎస్. ఇప్పుడు ఓకే. ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉంది కానీ ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉన్నట్లు నీకు తెలీదు. నీకు తెలియకుండా నీకు కోరిక అనేది వస్తుంది. దేనికి సంబంధించి? ఆ డాక్టర్ అవ్వాలి నేను అని నీకు కోరిక అనేది వస్తుంది. రైట్. నీకు కోరిక ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉంది, అది ఖచ్చితంగా తీరుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉంది. ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఒక కోరిక నీకు వస్తుంది. ఇన్ఫర్మేషన్ నీలో ఉంది. ఎస్, ఇన్ఫర్మేషన్ నీలో ఉంది. ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఒక కోరిక అందులో నుంచి నీకు వస్తుంది అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉన్నట్లు నీకు తెలీదు. ఎస్, ఆ ఇన్ఫర్మేషన్ నీలో ఉన్నట్లు నీకు తెలీదు. ఒక కోరిక వస్తుంది. రైట్. ఇప్పుడు మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు కోరిక వచ్చింది అంటే ఆ కెపాసిటీ మనకు ఉంది అని అర్థం. దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము అని అర్థం. రైట్. ఇప్పుడు మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఇక్కడే మనం చేయాల్సినటువంటి వర్క్ అనేది ఉంది. దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే మనం ఏం చేయాలి? మనం వర్క్ చేయాలి. అది ఏం వర్క్? ఏం వర్క్ అంటే భయం, భయాలు, బాధలు, వర్రీస్, టెన్షన్స్ ఇవి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనలో వేసుకోకుండా ఉంటే చాలు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు వేసుకుంటాను అని మనం కానీ అనుకున్నట్లయితే, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు వేసుకుంటాను అని అనుకున్నట్లయితే దానికి సంబంధించిన సిచ్యువేషన్ నీ దగ్గరకు వస్తుంది. ఇటువంటి టైంలోనే నీ దగ్గరకు వస్తుంది. నీకు ఎప్పుడైతే కోరిక అనేది వస్తుందో అప్పుడే నీకు వస్తాయి. ఏవొస్తాయి? Situations అనేవి వస్తాయి. Situations అనేవి వస్తాయి నీ ముందుకు.
ఎటువంటి Situations? భయానికి సంబంధించి, బాధలకు సంబంధించి, వర్రీస్, టెన్షన్స్, వీటికి సంబంధించి Situations నీ ముందుకు వస్తాయి. నీకు కోరిక వచ్చింది అంటే నీ ముందుకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కోరిక వచ్చింది అంటే నీ ముందుకి ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అర్థం అవడం కోసం చెప్తున్నాను ఇలా. రైట్. ఎందుకు వస్తాయి అంటే నీకు నీకు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్న జాబ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. జాబ్ ఇక్కడ ఉంది, పైన ఏవైతే ఉన్నాయో భయాలు, బాధలు, వర్రీస్, టెన్షన్స్ అవన్నీ నీ లోపల ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. అయితే ఏవైతే భయాలు, బాధలు, వర్రీస్, టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి నీలో నుంచి పోతేనే నువ్వు దీన్ని ఎక్స్పీరియన్స్ చేయగలవు. దేన్ని? నువ్వు చూడాలనుకుంటున్న జాబ్ని, నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్న ఆనందాన్ని, అది కెరీర్లో కావచ్చు, హెల్త్, రిలేషన్షిప్, ఫ్యామిలీ, మనీలో కావచ్చు. అయితే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతుంది. కోరిక వచ్చింది అంటే వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. కోరిక వచ్చింది అంటే నీలోంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అయితే ఈ వెళ్ళిపోయిన ఇన్ఫర్మేషన్ ఎక్కడికి వెళ్తుంది? పరిస్థితుల రూపంలో నీ ముందుకు వస్తుంది. మీ ఫ్యామిలీ వాళ్ళే చూపించవచ్చు, లేకుంటే మీకు ఎవరైనా చూపించవచ్చు, ఏ ద్వారా అయినా సిచ్యువేషన్ నీ ముందుకు రావచ్చు. అంటే ప్రాబ్లం రూపంలో నీ ముందుకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఇక్కడ ఏ వర్క్ చేయాలి? ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతేనే ప్రాబ్లం అనేది మనకు వస్తుంది. రైట్. దాన్ని మనం ప్రాబ్లం అనుకుంటాం, నిజానికి అది ప్రాబ్లం కాదు, అది ఇన్ఫర్మేషన్. రైట్. అంతే. ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతే, భయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది అనుకోండి, భయానికి సంబంధించిన సిచ్యువేషన్ నీ ముందుకు వస్తుంది. బాధకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నీలో ఉంది, అది వెళ్ళిపోయింది అనుకోండి, బాధకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ సిచ్యువేషన్ నీ దగ్గరకు వస్తుంది. ఈ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని చూసి నువ్వు అగైన్ బాధపడినట్లయితే నీ లోపలికి మళ్ళీ బాధ అనేది వెళ్ళిపోతుంది. కోపడినట్లయితే మళ్ళీ వెళ్ళిపోతుంది. భయపడినట్లయితే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇలా నువ్వు దాని గురించి ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉండేంత వరకు నీ దగ్గరికి Situations అనేవి వస్తూనే ఉంటాయి. నువ్వు తెలుసుకునేంత వరకు నీ దగ్గరకు వస్తూనే ఉంటాయి. రైట్. ఇలా జరుగుతుంది అన్నమాట. రైట్. ఇప్పుడు ఏంటి? ఇప్పుడు మనం ఇది చేయాలి. రైట్. ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఏంటంటే మనలో నుంచి లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్తుంది. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు కూడా బయట ప్రపంచంలో ఏం చూస్తున్నాం?
పాస్ట్లో కానీ చూసుకున్నట్లయితే ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి మనందరికీ కూడా ఏర్పడ్డాయి ప్రతి ఒక్కరికి, రైట్? ఎన్నెన్నో జరుగుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అసలు ఊహించలేరు. అటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వేలో ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి కూడా జరుగుతున్నాయి అన్నమాట. వాటిని మనం ప్రాబ్లమ్స్ అనుకుంటున్న ప్రాబ్లమ్స్ కాదు, ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది Situations రూపంలో మనకు జరుగుతున్నాయి. బయట ప్రపంచంలో బయట Situations ఎలా జరుగుతున్నాయంటే మనము అసలు వాటి గురించి మనం ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా బయట ప్రపంచంలో అలా Situations అనేవి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పటి నుంచి మనం చేయాల్సింది ఏంటంటే, మనకు తెలుసు కదా, మనం చూస్తూనే ఉన్నాం, ప్రతిరోజు కూడా చూస్తూనే ఉన్నాం, చాలా విధాలుగా జరుగుతున్నాయి, చాలా చాలా విధాలుగా జరుగుతున్నాయి. ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎక్స్పెక్ట్ చేయని విధంగా జరుగుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి మనం తెలుసుకోవాలి, అందుకే జరుగుతున్నాయి. ఇప్పటికైనా తెలుసుకోవాలి, తెలుసుకుంటున్నాం, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇన్ఫర్మేషన్ చాలా అంటే చాలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ప్రతి ఒక్కరు కూడా ఈ వర్క్ అనేది చేయాలి. ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే చాలు, దాని గురించి మాట్లాడకుండా, డిస్కస్ చేయకుండా, ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే చాలు, రైట్? అందుకే జరుగుతున్నాయి. మనల్ని మనం తెలుసుకోవడానికే డిఫరెంట్ డిఫరెంట్ వేలు మన దగ్గరికి వస్తున్నాయి. మనకే అర్థం కావట్లేదు. ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేయట్లేదు మనం, ఆ విధంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆ విధంగా బయట ప్రపంచంలో జరుగుతున్నాయి Situations ప్రతి ఒక్కరికి జరుగుతున్నాయి, రైట్? మనం చేయాల్సింది ఇది అన్నమాట. ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే చాలు, రైట్? ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎస్, నేను ఇందులో ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను రిలేషన్షిప్ గురించి, హెల్త్, కెరీర్, మనీ, ఫ్యామిలీ, అంటే ఎలా మనం హ్యాపీగా ఉండాలి. మనకు ఆ కోరిక వచ్చింది అంటే చెప్పాను కదా, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, right? Yes, thank you, thank you so much, thank you.